చేసిన తర్వాత
ఊరికే.
భాషాపరంగా, రాష్ట్రపరంగా వేరువేరు ఉన్నప్పటికీ తెలుగు భాషను మాట్లాడేటువంటి వారందరూ కూడా చైత్ర శుద్ధ పాడ్యమి నాటి ఉగాది జరుపుకోవడం కాబట్టి మనం చాంద్రమానాన్ని సంతోషంగా ఉండడానికి ప్రతీక. ఉప్పు అనేది రుచికి సంబంధించింది, ఉల్లాసంగా ఉండటానికి ప్రతీక. పులుపు అనేది మనం సవాళ్ళను ఎలా ఎదుర్కోవాలో మనకు తెలియజేస్తుంది. వగరు అనేది మనం నేర్పుతో ఎలా వ్యవహరించాలో తెలియజేస్తుంది. కాబట్టి కారం అనేది దుఃఖానికి ప్రతీక. ఈ విధంగా చేదు అనేది దుఃఖానికి ప్రతీక. కారం అనేది మనం ఎటువంటి పరిస్థితుల్లో అయినటువంటి తట్టుకోగలిగేటువంటి శక్తిని మనకు ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఈ షడ్రుచుల ఉగాది షడ్రుచుల సమ్మేళనంతో చేసినటువంటి ఈ ఉగాది పచ్చడిని భగవంతునికి ప్రసాదంగా నివేదించి ఆ పచ్చడిని మనం ఏం చేసుకుంటాము, ప్రసాదంగా తీసుకుంటాం అనమాట. కాబట్టి ఈ షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడిలో ఆరు రుచులు ఉంటాయి. ఏంటంటే అది ఉప్పు, పులుపు, కారం, తీపి, వగరు, చేదు. ఈ ఆరు రుచులు అనమాట. ఈ ఆరు రుచులు ఒక్కొక్క దానికి
చూడండి పిల్లలు, ఈరోజు మనము ఉగాది పండుగ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాం. ఓకేనా? ఈ ఉగాది సంవత్సరం అంటే మన కష్ట సుఖాలని తెలిపే, అంటే మనం షడ్రుచులు ఉగాది పచ్చడి చేసుకుంటాం. అందులో షడ్రుచులు అంటే మామిడికాయ, చింతపండు, బెల్లము, కారము, చేదు, ఉప్పు. అంటే తీపి, వగరు, పులుపు, ఉప్పు, కారం, ఇవన్నీ మన జీవితంలో జరిగే అన్నమాట, సంఘటనలు అన్నమాట. అందుకే మనం ప్రతి ఒక్క దాన్ని ఈజీగా తీసుకొని మనము జీవించాలి. ఇప్పుడు చూడండి, ఉగాది పచ్చడి ఎలా చేయాలంటే ఫస్ట్ బెల్లం తీసుకుంటాం, తర్వాత కారం, నెక్స్ట్ మామిడికాయ, వగరు, చింతపండు, పులుపు, వగరు, వేపపూత, చేదు వేపపూత, ఉప్పు, సాల్ట్, ఉప్పు, ఉప్పుగా ఉంది. ఓకేనా? ఇవన్నీ మనం కలిపితే ఉగాది పచ్చడిగా తయారవుతుంది. ఓకేనా? దీన్నే మనకి మన జీవితంలోని కష్ట సుఖాలను, సుఖదుఖాలు అన్నీ తెలుసుకోవాలన్నమాట. అంటే మన చేదు, తీపి, వగరు, పులుపు వీటన్నిటిని భరించాలి అని అర్థం. ఓకేనా?
Good morning everyone. My name is Meghna. I am studying fifth class Swarna Bharati English Medium High School. Today tell about speech in Telugu Ugadi. అందరికీ నమస్కారం. ముందు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది చైత్రమాసం మొదటి రోజున ఉగాది జరుపుకుంటారు. ఉగాది రోజున పొద్దున్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని పూజ చేసుకోవాలి. ఉగాది పచ్చడి చేసుకొని ఉగాది పచ్చడిలో ఉన్న ఆరు రకాలు అవి తీపు, కారం, ఉప్పు, ఒగురు, చేదు, పులుపు. Thank you.
అయింది 3:30కు అనమాట. వేకువజామునే 3:30కి లేచి చక్కగా కాలకృత్యము చేసుకుని, తలంటి స్నానం చేసుకుని, తైలే లక్ష్మి జలే గంగా అంటే తైలంలోకి
Good morning to all. My name is Joshna. I am studying 8th standard in Sri Swarnandhra Bharati English Medium High School. Today we are celebrating pre-Ugadi.
Good morning to all. I am P. Supriya. I am studying in 9th class in Sri Swarnandhra Bharati English Medium High School, and we are going to say a speech about Ugadi in Tamil language.
அன்னை வணக்கம், வணக்கம்.
அனைவருக்கும் இனிய உகாதி நல்வாழ்த்துக்கள்.
Ugadi நல்வாழ்த்துக்கள் in premier of the Ugadi.
Ugadi நாள் அன்று சிறிய பச்சடி மிகவும் முக்கியமாக.
Chaitra month நாள் இருக்கு கன்னடா வீரவிருக்கு.
இந்த ஆண்டும் ஒரு உங்களுக்கு சிறப்பாக இருக்கட்டும்.
சாதனை போல இல்லை உகாதி நாள் கொண்ட இரவிருக்கு.
புதிய தொடக்கத்தை கொண்டாடுங்கள். சந்தோஷம், வெற்றி.
நன்றி.
శుక్లపక్ష పాడ్యమి ఏది ఉందో ఆ పాడ్యమి మొదటి తిథి. ఈ మొదటి తిథి ఉగాది పండుగ. ఈ ఉగాది పండుగ ఎలా నిర్వహించాలో